Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP Janasena ఎమ్మెల్యేల మందు బంధం. కూటమి పార్టీల్లోని ఇద్దరు ఎమ్మెల్యేల తీరు ఏపీలో చర్చనీయాంశంగా మారింది. ఆ ఇద్దరిని చూసిన వారు రాజకీయాలలో ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేమంటూ అవాక్కవుతున్నారు. రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే నానుడికి వారే ఉదాహరణగా నిలుస్తున్నారంటున్నారు. ఒకప్పుడు ఒకే నియోజకవర్గంలో పనిచేసి కత్తులు దూసుకున్న ఆ ఇద్దరు ఇప్పుడు పక్కపక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా దోస్త్ మేరా దోస్త్ అంటూ పాట పాడుతుండడం ఆసక్తి రేపుతోంది. విశాఖ నగరంలో 4 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఆ 4 చోట్ల tdp, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. విశాఖ తూర్పు నుంచి ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ నుంచి ఎమ్మెల్యే గణబాబు, విశాఖ దక్షిణం నుంచి జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే బీజేపీ ఎమ్మెల్యే విష్ణుతో tdp కి ఎప్పుడూ సఖ్యత ఉండేదని చెబుతారు. ఆయన బీజేపీలో ఉన్న tdp తో ఎప్పుడూ సత్సంబంధాలు కొనసాగించేవారు. ఆ బంధం చిరస్థాయిగా చెబుతారు. ఇక జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంతేకాదు, ఆయన గతంలో వైసీపీలో పనిచేయగా tdp పై రాజీ లేని పోరాటం చేసేవారు. ఎన్నికల ముందు జనసేనలో చేరిన వంశీకృష్ణ శ్రీనివాస్ పొత్తులో భాగంగా దక్షిణ నియోజకవర్గం సీటును కైవసం చేసుకున్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యేగా గెలిచి tdp నేతలతో మంచి స్నేహ సంబంధాలు కొనసాగించడం విశాఖ నగర రాజకీయాలను ఆకర్షిస్తోంది. MLA Vamsikrishna Srinivas, TDP MLA Velagapudi మధ్య ఇటీవల పెరిగిన సాన్నిహిత్యంపై విస్తృత చర్చ జరుగుతోంది. విశాఖ తూర్పు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే వెలగపూడి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వ్యాపార రీత్యా విజయవాడ నుంచి విశాఖ వచ్చిన వెలగపూడి ఇక్కడే స్థిరపడ్డారు. ప్రజలలో పలుకుబడి పెంచుకుని కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా పట్టు సాధించారు. ఆయనను ఓడించేందుకు రాజకీయ ప్రత్యర్థులు ఎన్ని ఎత్తులు వేసినా చివరికి విజయం వెలగపూడినే వరిస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే వెలగపూడి జోరును కట్టడి చేసేందుకు కొన్నాళ్లు వంశీకృష్ణ శ్రీనివాస్ను వాడుకుంది వైసీపీ. వైసీపీ నగర పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ విశాఖ తూర్పు సమన్వయకర్తగా కొన్నాళ్లు పనిచేశారు. వైసీపీలో ఉండగా 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించిన వంశీకృష్ణ శ్రీనివాస్ ఆశలు నెరవేరలేదు. అయితే తూర్పు సమన్వయకర్తగా పనిచేసిన అన్ని రోజులు ఎమ్మెల్యే వెలగపూడిని విజయవాడ తిప్పి పంపుతానని శపథాలు చేసేవారు. గత ఎన్నికలకు ముందు ఈ ఇద్దరి మధ్య యుద్ధం రాజకీయంగా వేడి పుట్టించేది. అయితే ఎన్నికల ముందు వైసీపీకి రాజీనామా చేసి వంశీకృష్ణ జనసేనలో చేరడంతో పరిస్థితిలో ఎంతో మార్పు వచ్చింది. ఎలాగైనా ఎమ్మెల్యేగా ఎన్నికవ్వాలని చూసిన వంశీకృష్ణ గత ఎన్నికలలో చక్కగా ప్లాన్ చేసి జనసేనలో అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. అంతేకాకుండా పార్టీ ఆదేశాల ప్రకారం తన సొంత నియోజకవర్గం విశాఖ తూర్పు వదులుకుని విశాఖ దక్షిణ నియోజకవర్గానికి మారారు. పొత్తులో భాగంగా ఆయన సర్దుకోవడంతో వెలగపూడితో రాజకీయ యుద్ధానికి బ్రేక్ పడింది. ఇక ఇద్దరూ గత ఎన్నికలలో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాక రాజకీయం పూర్తిగా మారిపోయింది. నగరంలో 4 నియోజకవర్గాలు ఉండగా ఎమ్మెల్యేలు వెలగపూడి, వంశీకృష్ణ శ్రీనివాస్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తున్నారు. ఈ ఇద్దరు చక్కటి సమన్వయంతో పనిచేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒకప్పుడు కత్తులు దూసుకున్న ఇద్దరు ఇప్పుడు పొత్తులలో భాగంగా స్నేహమేరా జీవితం అన్నట్లు కలిసిమెలిసి తిరుగుతున్నారు. ఈ ఇద్దరు ఇలా పనిచేయడానికి ఒక గమ్మత్తైన విషయమే కారణమంటున్నారు. లిక్కర్ బిజినెస్లో ఎమ్మెల్యే వెలగపూడిది అందివేసిన చెయ్యి అనే ప్రచారం ఉంది. నగరంలో లిక్కర్ వ్యాపారుల్లో వెలగపూడిని ప్రముఖుడిగా చెబుతారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఆయనతో కలిసి వ్యాపారం చేయడానికి ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆసక్తి చూపారని ప్రచారం జరుగుతోంది. వెలగపూడి కూడా వంశీకృష్ణను తన వ్యాపారంలో కలుపుకుని వెళ్లడంతో రెండు నియోజకవర్గాలలో ఈ ఇద్దరి అనుచరులే లిక్కర్ బిజినెస్ను శాసిస్తున్నారని అంటున్నారు. కారణం ఏదైనా తమ ఇద్దరి మధ్య జరిగిన రాజకీయ యుద్ధాన్ని ఎమ్మెల్యేలు మరిచిపోయి కలిసిమెలిసి తిరుగుతుండడం ఆసక్తికరంగా చెబుతున్నారు.